హలో నమస్తే అండి. Dream house అసోసియేట్స్‌కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి మంచి ఇండివిడ్యువల్ house అయితే చూడబోతున్నామండి. సో ఈ ప్రాపర్టీ మన గుంటూరులోనే వస్తుందండి. ఎక్కడ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. క్లియర్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది లొకేషన్ వచ్చేసండి Turakapalem panchayat కిందకు వస్తుందండి. నల్లపాడు అండి. ఇది గుంటూరులో వస్తుంది. నల్లపాడు గుంటూరు అండి. 193 గజాలు అయితే ఉందండి ఈ house. ఇది ఒక One portion house అండి. ఇదైతే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. ఇది మనకి Last date వచ్చేసండి ఏప్రిల్ 24వ తారీఖు Last date అండి బ్యాంక్ ఆక్షన్లో. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అని ఏర్పాటు చేస్తామండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 23,50,000 అండి. 23.5 lakhs అండి. చూడొచ్చు, చాలా తక్కువ బడ్జెట్ అయితే వస్తుందండి. Turakapalem panchayat కిందకు వస్తుంది. నల్లపాడండి, గుంటూరు. సో house అయితే మీరు చూడొచ్చు వీడియోలో, మెయిన్ రోడ్కి పక్కనే ఉండిద్దండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చూడొచ్చు, కార్నర్ బిట్ అయితే వస్తుందండి. ఈ టూ సైడ్స్ రోడ్ ఫెసిలిటీ ఉందని చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీ మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.